మహిమలూరు గ్రామానికి చెందిన రిజ్వానా గారు భర్త మరణం తర్వాత ముగ్గురు పిల్లలతో జీవనం సాగిస్తున్నారు. చిరు వ్యాపారం ద్వారా వస్తున్న ఆదాయం వైద్య ఖర్చులు, చదువు కోసం సరిపోవడం లేదు.
పిల్లల చదువుకి, వైద్యానికి డబ్బులు చాలక పీ ఫోర్ ద్వారా మార్గదర్శి హెచ్ హరీష్ కుమార్ గారి సహాయం వల్ల మా భవిష్యత్తు భద్రంగా ఉంది. అలాగే తల్లికి వందనం, దీపం, వితంతు పెన్షన్, వైద్య సహాయం కూడా మాకు అందుతున్నాయి. ఈ కార్యక్రమం ద్వారా మాలాంటి వాళ్ళందరూ జీవితాలు మారుస్తున్నందుకు మార్గదర్శకులు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఎంతో కృతజ్ఞతలండి.
జ్ఞానమ్మ గారు భర్త, పిల్లలతో రోజువారీ కూలీ ఆధారంగా జీవనం సాగిస్తున్నారు. పీ ఫోర్ ద్వారా మార్గదర్శి పి నాగేశ్వరరావు గారు ఒక లక్ష రూపాయల విలువైన పన్నెండు మేకలు, ఇంటి స్థలం నిర్మాణ సహాయం అందించారు.
మేకల వల్ల మాకు మంచి ఆదాయం వస్తుంది. ఇల్లు కూడా కట్టుకుంటున్నాం. మా పిల్లకాయలకి మంచి భవిష్యత్తు లభిస్తుంది ఆ నమ్మకం మాలో ఉంది.
మార్గదర్శి నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు. మాలాంటి పేద కుటుంబానికి ప్రీపర్ ఒక వారం.
శ్రీమతి పల్లికొండ హేమలత గారు ఎంపీపీ పాఠశాలలో పారిశుద్ధ్య కార్మికురాలిగా పనిచేస్తున్నారు. ఒకరోజు పీ ఫోర్ వెబ్సైట్ ద్వారా అదే గ్రామానికి చెందిన ఎనభై నాలుగేళ్ల వయసు గల చర్ల కనికరం గారు అనారోగ్యంతో ఒంటరిగా ఉన్నారని తెలుసుకుని హేమలత గారు చలించిపోయారు. ఆ వెంటనే కనికరం గారిని బంగారు కుటుంబంగా దత్తత తీసుకున్నారు.
చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన పీ ఫోర్ కార్యక్రమాల గురించి ఫోన్లో చూసి తెలుసుకున్నా. ఎనభై నాలుగేళ్ల వయసులో ఒంటరిగా అనారోగ్యంతో బాధపడుతున్న విషయం నా మనసును కదిలించింది. వెంటనే ఆమెను బంగారు కుటుంబంగా దత్తత తీసుకుని వైద్య సహాయంతో పాటు నెలకు పాతి కేజీల బియ్యం అందజేస్తున్నాం. ఇప్పుడు కనికరం గారు ఎవరు తెలుసా? మా అమ్మలాంటిది.
పడమటనాయుడుపల్లి గ్రామానికి చెందిన పదమూడేళ్ల పాగాల సుమకి డాక్టర్ అవ్వాలని కల, రోజువారీ కూలీ చేసే తల్లి. ఇలా చదువుల ఖర్చు భరించడం కష్టమైంది.
మార్గదర్శి కె రమణయ్య గారు యాభై వేలు విద్యా సహాయం చేశారు. మహాత్మా గాంధీ నరేగా జాబ్ కార్డు కూడా లభించింది. ఇప్పుడు నా చదువు ఆగదు, నా కల నెరవేరుతుంది. పీ ఫోర్ కార్యక్రమం మాకెంతో మేలు చేసింది.
నేను మా అన్న చెల్లి చదువుని ఎప్పుడూ అశ్రద్ధ చేయం. ఎందుకంటే మాకు పూట గడవడమే కష్టంగా ఉండేది. ఆ కష్టం మాకు తెలుసు కాబట్టి మేము కూడా ఎదగాలంటే చదువు ఒక్కటే మాకున్న ఏకైక మార్గం. అందుకే పదవ తరగతిలో ఐదు వందల డెబ్బై ఒకటి మార్కులు సంపాదించి త్రిబుల్ ఐటీలో సీట్ కూడా తెచ్చుకున్నాను. పీ ఫోర్ ప్రోగ్రాం మాలాంటి పేద పిల్లలు పై చదువులు చదువుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది.
నాలుగు కుటుంబాలకు నాలుగు కథలు, ఒకే మార్పు. పీ ఫోర్ జీరో పావర్టీ కార్యక్రమం ఇచ్చేది కేవలం ఆర్థిక సాయం కాదు, భవిష్యత్తుకు నమ్మకం.